Hello all, welcome back to KJC kitchen. Today recipe meal maker tomato curry. Curry కోసం నేను ఒక 100 గ్రామ్స్ మిల్లీ మేకర్స్ తీసుకొని ఇలా వేడి వాటర్లో ఆ మిల్లీ మేకర్స్ అనేవి ఫస్ట్ మనం ఇలా నానబెట్టుకోవాలి. అలా అయితే మనకి సాఫ్ట్ అవుతుందన్నమాట. తర్వాత నేను ఒక 5 టమాటాలు, 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను. 100 గ్రామ్స్కి ఒక 5 టమాటాలు సరిపోతుంది. మరీ ఎక్కువగా వేస్తే టమాటా ఫ్లేవర్ వస్తుంది కాబట్టి 5 తీసుకోండి, సరిపోతుంది. తర్వాత నేను ఇలా కడాయిలో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇది ఫ్రై అయిన తర్వాత మనం పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎవరైతే వెజిటేరియన్స్ ఉంటారో దీన్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల నాన్ వెజ్లో ఉండే విటమిన్స్ అన్నీ వీటిలలో పుష్కలంగా ఉంటాయండి. మీ ఫుడ్లో మంచిగా దీన్ని యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిల్లీ మేకర్స్ని వేడి వాటర్లో నానబెట్టుకున్నాం కదా, అది కొంచెం వాటర్ పిండేసి వీటిలలో వేసుకోవాలి. ఇది వేసుకొని మంచిగా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ఈ మిల్లీ మేకర్స్కి పట్టే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు చిన్న మంట పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనకి కొంచెం మిల్లీ మేకర్ అనేది వాటర్ అనేది అబ్జర్వ్ చేసుకొని మంచిగా ఫ్రై అవుతుంది. తర్వాత మనం టమాటా వేసుకొని ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ కారం వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. మనకి ఈ కర్రీ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. తర్వాత గరం మసాలా ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్నాను. వేసుకొని మంచిగా ఇది కలుపుకోవాలి. ఈ మిల్లీ మేకర్స్కి ఈ కారము ఇవన్నీ పట్టే వరకు కలుపుకొని ఇలా దగ్గర అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. దగ్గర అయిన తర్వాత ఇందులోనే ఒక 250 ml వరకు వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకొని దగ్గరగా ఉడికించుకోవాలి. మీరు ట్రై చేస్తే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఎవరైతే ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి thank you so much అండి. మీకు ఏమైనా రెసిపీ కావాలంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you so much for watching my video.